అందరికీ నమస్కారం. లక్ష్మీదేవిని చూడగానే అమ్మవారికి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, శుభవార్త వింటారు. సింహరాశి వారి జాతకంలో అద్భుతం జరగబోతోంది. ఈ అద్భుతం ఏంటో తెలుసుకునే ముందు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, చాతబడి నివారణ, ప్రేమ సమస్యలు, సమస్య ఏదైనా మూడు రోజుల్లో పరిష్కారం చూపగలరు. సింహరాశి వారికి వారి జాతకంలో ఒక అద్భుతం జరగబోతోంది. ఈ అద్భుతం ఏంటి అంటే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో చాలా అనుకూల దశ తక్కువగా ఉంది. అలాంటి అనుకూల దశ తక్కువగా ఉన్నప్పుడు అమ్మవారు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఈ రాశి వారికి ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి సమేత అమ్మవారు కాబట్టి ఈ రాశిపై అమ్మవారి కరుణ ఎప్పుడూ ఉంటుంది. తద్వారా అమ్మవారు ఈ రాశిని కరుణించబోతోంది. కాబట్టి వీరు కోటేశ్వరులు అవుతారు, కుబేరులు అవుతారు. హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకోండి. సంపాదించింది డబ్బు నిలబడుతుంది, ధనవంతులు అవుతారు. ఎటు పోయినా కూడా లక్ష్మి కలిసి వస్తుంది, ఉద్యోగాలు వస్తాయి, వ్యాపారాలు బాగుంటాయి. పట్టిందల్లా వీరికి బంగారం కాబోతుంది.